ఈ వీడియోలో 6th క్లాస్లో 7th lesson semester 2 7th lesson వచ్చి సామ్రాజ్యాలు గణతంత్రాలు ఆవిర్భావం. ఈ లెసన్లో textbook based practice bits అయితే ఇప్పుడు చూద్దాం. గంగా మైదానం ఈ రెండు ప్రాంతాల మధ్య విస్తరించి ఉంది. హిమాలయాలు, దక్కన్ పీఠభూమి. సంస్కృతంలో జన అనే పదం వీరిని తెలుపుతుంది. గంగా మైదానంలోని తెగలను తెలుపుతుంది. గంగా యమున నదుల వెంట ప్రజలు పెద్ద సంఖ్యలో స్థిరపడట ప్రారంభించిన కాలం 2700 సంవత్సరాల క్రితం. గంగా మైదానంలో పెద్ద ప్రాదేశిక ప్రాంతాలు ఏర్పడుటకు పరిస్థితులను సృష్టించింది ఇనుము యొక్క విస్తృతమైన ఉపయోగం. గంగా నది మైదానంలో వివిధ తెగలు స్థిరపడిన ప్రాంతంకు గల పేరు జనపదం. 2500 సంవత్సరాల పూర్వం గంగా మైదానంలో ఏర్పడిన మహాజనపదాల సంఖ్య 16. మహాజనపదాలలో యమునా నదికి ఇరువైపులా విస్తరించిన జనపదం కురు జనపదం. పాంచాల జనపదం ఈ నదికి ఇరువైపులా ఉంది. గంగా నదికి ఇరువైపులా ఉంది. సూరసేన జనపదానికి పశ్చిమ దిక్కున గల జనపదం మత్స్య. నెక్స్ట్, అన్ని జనపదాల కంటే ఉత్తరాన గల జనపదం కాంబోజా. గోదావరి నదీ తీరాన నెలకొన్న జనపదం అస్మక. గాంధార జనపదం ఈ నదీ తీరాన గలదు. జీలం నదీ తీరాన కలదు. దక్షిణ భారతదేశంలో ఏర్పడిన ఏకైక జనపదం అస్మక. జనపదాలలో అత్యంత తూర్పుగా ఉన్నది అంగ. మగధకు ఉత్తరంగా మరియు గంగానదికి ఉత్తరం వైపున గల జనపదం వజ్జి జనపదం. హస్తినాపురం అనగా ప్రస్తుతం ఢిల్లీ. ఈ క్రింది పురాతత్వ ప్రదేశాల్లో అలహాబాద్ దగ్గర గల నగరం కౌశాంబి. ఉపనిషత్ అనే పదానికి అర్థం వచ్చి చేరువగా కూర్చోవటం. ఈ క్రింది వానిలో మహాజనపదాల కాలంలో వ్రాయబడిన గ్రంథం హెరోడోటస్ చరిత్ర. కుటుంబ సభ్యులతో పాటుగా వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేయు యజమానులకు గల పేరు గృహపతి. యుద్ధాలలో బందీలుగా దొరికి రైతులకు అమ్మబడిన వారు దాసులు. గహపతుల వద్ద జీతం తీసుకుని వారి పొలాల్లో ఇంటి పనుల్లో సేవ చేయు కూలివారు భర్తుక. మహాజనపదాలలో సాధారణంగా గ్రామ పెద్దగా వ్యవహరించేవారు అత్యధిక భూమి గల వ్యక్తి. వ్యవసాయానికి ఉపయోగపడే నాగలి, కర్రలు, గొడ్డళ్ళు, బాణాలు తయారు చేయనది కమ్మరి. వంట పాత్రలు, ధాన్యం నిల్వ చేయు పాత్రలను తయారు చేయువారు కుమ్మరి. బండ్లు, నాగళ్ళు, గృహ సామాగ్రిని తయారు చేయువారు వడ్రంగి. విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య సంభాషణను తెలుపు గ్రంథాలు ఉపనిషత్తులు. మహాజనపదాల కాలంలో కుండలు ఈ రంగులలో తయారు చేశారు: ఎరుపు, బూడిద. పెయింటెడ్ గ్రేవర్ అన్నది దీనికి సంబంధించినది. కుండల తయారీ. చేతివృత్తుల వారి ఉత్పత్తులకు ప్రతిఫలంగా గృహపతులు ఈ రూపంలో చెల్లింపులు చేసేవారు: ధాన్య రూపంలో. మహాజనపదాల్లోని పట్టణాల్లో జీవనం కొరకు ఇతరుల కొరకు కష్టపడి పనిచేయు వర్గం శ్రామిక పేదలు. మహాజనపదాల్లో ఏర్పడిన పట్టణాలలో అత్యంత విలాసవంతమైన జీవితం గడిపిన వారు వ్యాపారులు. మహాజనపద పట్టణాలలో తయారైన వస్తువులకు గొప్ప గిరాకీ కలిగిన వస్తువులు అందమైన కుండలు. వృత్తి పనివారు ఉత్పత్తి చేసిన వస్తువులను కొని వ్యాపారులు అధిక లాభాలకు వీరికి విక్రయించేవారు గృహపతులకు.
మహాజనపదాల రాజులు రాజధాని నగరాల్లో కోటలు నిర్మించుటకు ఉపయోగించినవి చెక్క, రాళ్ళు, ఇటుకలు, మట్టి. వ్యవసాయం చేయు గహపతులు రాజుకు చెల్లించు పన్ను బాగా. మహాజనపదాలలో గహపతులు తమ పంటలో పన్ను రూపంలో రాజుకు చెల్లించే భాగం ఆరవ భాగం. గణ అనే పదానికి అర్థం సమాన హోదా కలవారు. ఒక ఉన్నత సమూహం పాలించే ఒక చిన్న భౌగోళిక ప్రాంతంకు గల పేరు గణరాజ్యం. రాజ్యం అనగా రాజు లేదా రాణి పాలించే భూభాగం. మగధ రాజ్యం ఈ నదికి ఇరువైపులా విస్తరించింది. గంగా నదికి. ఇనుప గనులను కలిగిన మగధ రాజ్యంలోని భాగం దక్షిణ భాగం. మగధ రాజ్యంను పాలించిన మొదటి పాలకుడు బింబిసారుడు. మగధను అత్యంత శక్తివంతమైన రాజ్యంగా మార్చిన మొదటి పాలకులు బింబిసారుడు, అజాతశత్రువు. మగధ రాజ్యంను వాయవ్యం నుండి ఒడిశాకు విస్తరింపచేసినది మహాపద్మనందుడు. వజ్జి మహాజనపదం మగధకు ఈ దిశగా ఉంది. ఉత్తరం. వజ్జి మహాజనపదంలో ఏర్పడిన ప్రభుత్వ స్వరూపం గణసంఘ రాజ్యం. ఈ క్రింది వారిలో గణరాజ్యాలకు చెందిన బోధకులు బుద్ధుడు, మహావీరుడు. గణరాజ్యాలు స్వతంత్రంగా మనగలిగిన కాలం 1500 సంవత్సరాలు. గణరాజ్యాలను జయించిన రాజులు గుప్తులు. అలెగ్జాండర్ భారతదేశంలో ఈ నది వరకు వచ్చాడు. బియాస్ నది వరకు. అలెగ్జాండర్ యొక్క రాజ్యం పేరు మాసిడోనియా. అలెగ్జాండర్ భారతదేశంను జయించాలని భావించినప్పటికీ అలా చేయకపోవుటకు కారణం అలెగ్జాండర్ సైనికులు భారతదేశంపై దండెత్తుటకు నిరాకరించుట. గాంధార శిల్పకళను ప్రభావితం చేసిన వారు గ్రీకులు. గాంధార శిల్పకళ అభివృద్ధి చెందిన ప్రదేశం తక్షశిల. గాంధార శిల్పకళలో అధికంగా చెక్కబడిన శిల్పాలు గౌతమ బుద్ధుడు. పూర్వీకుల జీవన విధానాలను గురించి శాస్త్రీయంగా విశ్లేషించే ఒక అధ్యయన శాస్త్రం పురావస్తు శాస్త్రం. మహావీరుడు ప్రవచించిన మతం జైన మతం. ఈ క్రింది వారిలో బౌద్ధ మతం స్థాపించినది సిద్ధార్థుడు. సుత్తపీఠిక ఈ క్రింది మతానికి చెందిన వాజ్మయం బౌద్ధ. సుత్తపీఠికలో గల నికాయలు 5. సుత్తపీఠికలో మొదటి నికాయ పేరు దిగానికాయ. సుత్తపీఠికలో రెండవ నికాయ పేరు మధ్యమకాయ. ఈ వారణాసికి మరో పేరు కాశీ. మహాభారతం ఈ మహాజనపదానికి చెందిన రాజుల మధ్య జరిగిన యుద్ధం గురించి తెలుపుతుంది. కురు. యజ్ఞాలు మరియు కుల వ్యవస్థను ఖండించినవి ఉపనిషత్తులు. అంగరాజ్యం ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఉంది. పశ్చిమ బంగ. ఇక్కడితో లెవెల్ 1 బిట్స్ అయిపోయినాయండి. అవి డైరెక్ట్ క్వశ్చన్స్ అనమాట. లెవెల్ 2 వచ్చి సరికానిది ఏది ఇలా ఉంటుంది.
లెవెల్ 2 బిట్స్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.